స్టార్ట్ అయిందా? యేసుక్రీస్తు నామములో మీకందరికీ ప్రేమపూర్వకమైనటువంటి వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత స్టార్ట్ చేసావా? దేవుని యొక్క ఉచిత మహాకృప చేత దేవుడు మనల్ని వారమంతా కూడా కాచి కాపాడి, బలపరిచి, భద్రపరిచి, దీవించి, హెచ్చించి గొప్ప కార్యాలు జరిగించిన విధానం కొరకై దేవుని నామానికి ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం ప్రియులరా.
ఆమేన్, ఆమేన్.
మరి ఇస్రాయేల్ ప్రజలు మనం గమనించినట్లయితే ముందు చూసినట్లయితే ఎర్ర సముద్రము, వెనుక చూసినట్లయితే ఫరో సైన్యం తరుముకొని వస్తూ ఉంది. తరుముకొని వస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఎర్ర ఎర్ర సముద్రాన్ని దేవుడు ఏం చేసినాడు? రెండు పాయలుగా విభజించినాడు ప్రియులారా. నీళ్ళన్నీ కూడా ఏమైపోయినాయి? ఎడమవైపున గోడ మాదిరి నిలబడిపోయినాయి, కుడివైపున నీళ్ళన్నీ కూడా గోడ మాదిరి నిలబడిపోయినాయి. ఆరిన నేలన దేవుని ప్రజలైనటువంటి ఇస్రాయేల్ ప్రజలు ఆ యొక్క ఎర్ర సముద్రం గుండా నడుచుకుంటూ నడుచుకుంటూ సంతోషంగా, క్షేమంగా, సమాధానంగా దాటిపోయినట్లుగా చూస్తున్నాం. మరలా వెంటాడినటువంటి సైన్యము వెంటాడుతూ ఉంది, వెంటాడుతూ ఉంది. వీరు దాటిపోతున్నారు, దాటిపోతున్నారు, దాటిపోతున్నారని వెంటాడుతున్నటువంటి సందర్భంలో మరి ఆ యొక్క దేవుడు మరలా తిరిగి ఆ నీళ్లను మరలా మూసేసినట్లుగా చూస్తున్నాం. గోడగా ఉన్నటువంటి నీళ్లు మళ్ళీ ఏమైపోయినాయి?
కలిసి కలిసి కలిసిపోయింది.
సమమైపోయినాయి, కలిసిపోయినాయి. మొత్తం శత్రు సమూహం అంతా కూడా ఏమైపోయింది? ఫరో సైన్యం సమూహాలు, రౌతులు, గుర్ర గుర్రాలు, తర్వాత రథాలు, తర్వాత వీరులు, శూరులు అందరూ కూడా ఏమైపోయినారు? ఎర్ర సముద్రంలో మునిగి నశించిపోయినారు, చనిపోయినారు.
పోయినారు.
కాబట్టి క్రీస్తునందున ప్రియులరా, మరి మన పక్షాన పోరాడే దేవుడు మనకు ఉన్నాడు. నమ్మిన వాళ్ళంతా గట్టిగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
ఆ సందర్భంగా మరి నిర్గమకాండం పదహైదో అధ్యాయం రెండవ వచనంలో, నిర్గమకాండం పదహైదో అధ్యాయము రెండవ వచనంలో
హల్లెలూయా. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను.
ఆయన
ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను.
వర్ణించెదను,
ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ ఆ, ఆయన మహిమ స్తుతించెదను.
ఆయనే మహిమ నుతించెదను కదా. కాబట్టి ఈ విధంగా మోషే ఇశ్రాయేలీయులు కూడా కలిసి ఆ యొక్క ఎర్ర సముద్రమును దాటిన తర్వాత ఆ తర్వాత ఆ విధంగా ఐగుప్తీయులకు మరి ఐగుప్తీయులకు వ్యతిరేకంగా ఇశ్రాయేలు ప్రజలకు పక్షం వహించి దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను చూచి మరి చూసినారు. కాబట్టి ఆ, మరి ఆ యొక్క ఇస్రాయేల్ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా ఎందును ఆయన సేవకుడైనటువంటి మోషే ఎందును నమ్మకం ఉంచిరి. కాబట్టి అద్భుతాలు జరిగినప్పుడు దేవుని దేవుని మీద నమ్మకం అనేది ఏర్పడుతుంది. అద్భుతాలు జరిగినప్పుడు దేవుని మీద ఏం నమ్- ఏం ఏర్పడుతుంది? మనకు నమ్మకం ఏర్పడుతుంది. ఆశ్చర్యకార్యాలు జరిగినప్పుడు మన మీద ఏం జ- మనకేం ఏర్పడుతుంది? దేవుని మీద నమ్మకము ఏర్పడుతుంది. దేవుని యొక్క సేవకుని మీద ఏం ఏర్పడుతుంది? నమ్మకము ఏర్పడుతుంది. కాబట్టి క్రీస్తునందున ప్రియులారా, ఆనాడు ఆ, మోషే మరియు ఇస్రాయేల్ ప్రజలు యెహోవాను గురించి ఈ యొక్క కీర్తనను పాడినట్లుగా చూస్తుంటున్నాం. ఈ కీర్తనను పాడినారు. యెహోవాను గురించి గానము చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రము దాని రౌతును ఆయన సముద్రంలో పడద్రోసెను. కాబట్టి ఈ విధంగా యెహోవాయే నా బలము, నా గానము, నా ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ నుతించెదను అని మోషే మరియు ఇస్రాయేల్ ప్రజలు ఏకకంఠంతో ఏకస్వరంతో ఆ, మరి పాట పాడినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. హల్లెలూయా.
హల్లెలూయా.
గొప్ప కార్యాలు మన పట్ల చేయబోతున్నటువంటి దేవుడు మన మధ్య ఆత్మరూపిగా సంచారం చేస్తున్నాడు. అందుకే దేవుని స్తుతిస్తాం. హల్లెలూయా.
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 మంచి ఆరోగ్యంతో దేవుడు మనల్ని నింపబోతున్నాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. గొప్ప కార్యాలు మన మధ్య జరిగించబోతున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. అద్భుత కార్యాలు దేవుడు మన మధ్య జరిగించబోతున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దాం.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
సూచక్రియలు దేవుడు మన మధ్య జరిగించబోతున్నాడు.
హల్లెలూయా.
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
శూరకార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇస్రాయేల్ ప్రజల పక్షాన యుద్ధము చేసినటువంటి దేవుడు మన పక్షాన కూడా యుద్ధం చేస్తాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన నామాన్ని స్తుతించే వారంగా ఎప్పుడు ఉండాలి ప్రియులారా. మనం ఎప్పుడు కూడా ఆయన నామాన్ని స్తుతించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన నామాన్ని కీర్తించాలి, మన యొక్క జిహ్వా ఫలాలు ఆయనను ఆయనకు అర్పించాలి. ఉదయం ఉన్న లేవగానే పాట పాడాలి. ఉదయం లేవగానే ఏం చేయాలి? పాట పాడి ఆయన నామాన్ని స్తుతించాలి, స్తుతించాలి, ఆయన నామాన్ని స్తుతించాలి గట్టిగా. ఆ, నేను ఒకరింట్లో, ఆ, మా చెల్లెలింట్లో నేను రాత్రి ఒక రాత్రి పడుకోవాల్సి వచ్చింది. పడుకుంటే మరి ఉదయం లేవగానే వారిద్దరు భార్యాభర్తలు ఇద్దరు నాలుగు గంటలకు లేచి గట్టిగా శబ్దం వినపడారు, గట్టిగా పాట పాడుతున్నారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి గట్టిగా మనము దేవుని నామాన్ని స్తుతించేవారుగా ఉండాలి, దేవుని నామాన్ని కీర్తించేవారుగా ఉండాలి, దేవుని నామాన్ని ఘనపరిచేవారుగా మనము ఉండాలి. సో కాబట్టి ఆ విధంగా మనం కీర్తిస్తున్నామా, దేవుని నామాన్ని స్తుతిస్తున్నామా, స్తుతిలో ఉన్నటువంటి శక్తిని మనం గ్రహిస్తున్నామా, స్తుతిలో ఉన్నటువంటి దేవుని యొక్క శక్తిని మనము అనుభవిస్తున్నామా అనేది మనము పరీక్ష చేసుకోవాలి. ఆయన మన పితరుల దేవుడు, ఆయనను మనము స్తుతించే వారంగా మనము ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై వచనాల వరకు ఆ, చదువుదాము. మనము నిన్నటి ఆ, వాక్య భాగాలనే మనం కంటిన్యూ చేస్తున్నాం, కానీ వేరే వచనాలు ఇవి, వేరే వచనాలు మాత్రం వేరే, పాఠం మాత్రము మరి అదే పాఠము.
ఎఫెసీయులకు
ఆ, మరి దేవుని యొక్క ఆత్మచేత బలము పొందుకొనుట అనే భాగంలోనే ఉన్నాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై. మూడో అధ్యాయము ఎఫెసీ మూడు పద్నాలుగు నుంచి ఇరవై.
ఈ హేతువు చేత పరలోకం పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను
చిన్న ఆ, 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 ఆ. తర్వాత ఇంకా ఆ, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను అంటున్నాడు.
తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుతున్నాను.
కాబట్టి క్రీస్తునందున ప్రియులారా, మరి మనము అంతరంగ పురుషుని యందు శక్తి గలవారు. మన అంతరంగ పురుషుడు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు అంతరంగ పురుషుడుగా ఉన్నాడు, మనలో నివసిస్తూ ఉన్నాడు. ఆ పురుషుని ద్వారా, పురుషుని యందు, పురుషుని సహాయముతో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో, అంతరంగ పురుషుని యొక్క సహాయముతో శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా. ఆయన ఎవరి ద్వారా మనం బలపరచబడతాము? ఎవరి ద్వారా బలపరచబడతాము? ఆయన ఆత్మ ద్వారా మనము బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించినట్లు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు మన హృదయాల్లో నివసిస్తాడు. ఏ విధంగా నివసిస్తాడు? మనం ఆయన యందు విశ్వాసము ఉంచుట ద్వారా మన హృదయాల్లో ఆయన నివసిస్తాడు.
ఉంచాలి.
తర్వాత మనకు ఏమనుగ్రహిస్తాడంటే తన యొక్క మహిమైశ్వర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
దేవుడు తనకు మహిమైశ్వర్యాన్ని, తన యొక్క మహిమైశ్వర్యాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అందుకే నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసం ద్వారా ఆయన మన హృదయాల్లో నివసిస్తున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.
ఆత్మ ద్వారా మనం అందరినీ కూడా దేవుడు బలపరుస్తున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. తన మహిమేశ్వరుని దేవుడు మనకు దయచేయాలని దేవుడు చూస్తున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? దేవుని సంపూర్ణత యందు మనల్ని పూర్ణులుగా చేయడానికి ఆయన సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుని యొక్క ప్రేమ యందు వేరు పారేటట్లుగా చేసే దేవుడే ఉన్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సమస్తమైనటువంటి పరిశుద్ధులతో కూడా మనల్ని కూడా చేర్చినటువంటి దేవుని నామాన్ని గట్టిగా కనపరుస్తామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామాన్ని కనపరుస్తాం. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క ప్రేమ ఏ విధంగా ఉందంటే దాని యొక్క పొడవును, వెడల్పును, ఎత్తును, లోతును మనము గ్రహించలేము. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దాని యొక్క వెడల్పును, పొడవును, ఎత్తును, లోతును గ్రహించలేము. దేవుని యొక్క ప్రేమ యొక్క వెడల్పు, లోతు, ఎత్తును మనము గ్రహించలేము ప్రియులరా. కాబట్టి గ్రహించలేము, కానీ గ్రహించుకొనుటకు మనకు శక్తిని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఆ శక్తి అనేది ఆ, దేవుని యొక్క ప్రేమ ద్వారా మనకు లభిస్తూ ఉంది. ఆ యొక్క ప్రేమ అనేది ఎలాంటిది అంటే జ్ఞానమునకు మించినది. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమలో మనల్ని నిలబెట్టే దేవుడుగా మన మధ్య ఆత్మరూపిగా సంచారం చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి మన జ్ఞానమునకు మించినది క్రీస్తు యొక్క ప్రేమ. కాబట్టి ఆ ప్రేమను తెలుసుకొనుటకు మనము ఏం కావాలి? తగినటువంటి శక్తి కలవారుగా మనము మారాలి. కాబట్టి మనం అందరము ఒకరితో ఒకరము క- స- సన్నిహిత సంబంధాన్ని, మంచి సంబంధాన్ని, ప్రేమపూర్వకమైనటువంటి సంబంధాన్ని, క్రీస్తు యేసు కలిగినటువంటి ఈ మనస్సును కలిగి, ప్రార్థన చేసే మనస్సును కలిగి ఒకరి కొరకు ఒకరము ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉన్నాము. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనలో కార్యసాధకమైనటువంటి తన శక్తి చొప్పున మనలో కార్యసాధకమైనటువంటి శక్తి ఉంది. కార్యాన్ని సాధించే శక్తి ఉంది. ఏం కార్యాన్ని సాధించే శక్తి ఉంది? దేవుని యొక్క కార్యాన్ని. ఎవరిలో? మనలో. ఎవరు సాధిస్తారు? మనం సాధిస్తాం. ఎవరి సహాయంతో సాధిస్తాము కార్యాన్ని? దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో సాధిస్తాం. కాబట్టి ఆ యొక్క కార్యసాధకమైనటువంటి శక్తి అనేది ఎవరిలో ఉంది? మనలో ఉంది. ఎవరి ద్వారా ఉంది? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకు ఆ యొక్క కార్యసాధకమైనటువంటి శక్తి అనేది మనకు కలుగుతా ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యసాధకమైనటువంటి శక్తి ఉన్నది. కాబట్టి మనము అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మనకు ఆత్మరూపిగా సంచారం చేస్తున్నాడు, మన పక్షాన ఉన్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అడుగు వాటన్నిటికంటేను మరియు ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా, అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలిగినటువంటి, మన ఊహకు మించినటువంటి కార్యాలు చేస్తాడు ఆయన.
చేయగల శక్తి గల దేవుడు, చేయగల శక్తి గల దేవుడు, శక్తి గల దేవుడు.
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. దేవునామానికి స్తోత్రము కలుగును గాక. గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
హల్లెలూయా. అత్యధికంగా చేయగలిగినటువంటి దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములలో తరతరములకు తరతరములకు సదాకాలము మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం కలుగును గాక. అరే తర్వాత మరి రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పద్ తొమ్మిది పది పదకొండు వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు చూద్దాం.
దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు.
ఆ, ఆ, కారు
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు.
ఆ, కాడు.
క్రీస్తు మీలోనున్న యెడల మీ శరీరము పాపం విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది ఉన్నది.
క్రీస్తు ఆ, ఆ, జీవము కలిగి ఉన్నది. కాబట్టి క్రీస్తునందున ప్రియులారా, మరి ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాల్లో మనం గమనించినట్లయితే దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల, దేవుని ఆత్మ మనలో నివసిస్తూ ఉంది అని నమ్మిన వాళ్ళంతా గట్టిగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని ఆత్మ మనలో నివసిస్తూ ఉన్నాడు కాబట్టి దేవుని ఆత్మ నివసిస్తూ ఉన్నాడు. తర్వాత మనము ఏ స్వభావాన్ని కలిగి ఉన్నాము? దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు కాబట్టి మనం ఏ స్వభావాన్ని కలిగి ఉన్నాము? ఆత్మ స్వభావాన్ని కలిగి ఉన్నామా? శరీర స్వభావాన్ని కలిగి ఉన్నామా?
ఆత్మస్వరూపం కలిగి ఉన్నాము.
ఆత్మ స్వభావాన్ని కలిగి ఉన్నాము అని గ్రహించాలి. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు, వాడు ఆయన వాడు కాడు.
కాడు, కాడు.
క్రీస్తు ఆత్మ లేనివాడు ఆయన వాడు కాడు. క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతి మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. క్రీస్తు మనలో ఉన్నాడు కాబట్టి, క్రీస్తు మనలో ఉన్నాడు కాబట్టి మీ శరీరము పాప విషయమై ఎలాగా ఉంటుందంటే మృతమైనదిగా ఉంటుంది. పాపము చేసే విషయంలో చచ్చిపోయిన వారంగా ఉండాలి. ఏ విషయంలో చనిపోయిన వారంగా ఉండాలి?
పాపం విషయంలో
పాపం విషయంలో చనిపోయిన వారంగా ఉండాలి.
ఉండాలి,
పాపం విషయంలో చనిపోయిన వారుగా ఉండాలి.
ఉండాలి.
చనిపోయిన వారిని ఇట్లా తట్టితే ఏమన్నా ఏమన్నా స్పందన వస్తుందా?
రాదు, అస్సలు రాదు,
ఏమన్నా వస్తుందా? ఏమన్నా మీద బరువు పెడితే ఏమన్నా స్పందన వస్తుందా?
అస్సలు రాదు.
ఏమన్నా పెట్టె మీద చేయి మీద పడింది అనుకోండి, మూసే పెట్ట, ఏది ఫ్రీజర్ బాక్స్ పెట్టె మీద పడింది అనుకోండి, చేయి మీద పడింది అనుకోండి, ఒత్తుకుంటూ ఉంటుంది. ఏమన్నా అబ్బా అబ్బా అంటారా? ఏమన్నా ఏమన్నా అంటారా?
లేదు,
అన్నారు కదా. సో కాబట్టి ఏం కూడా స్పందన అనేది ఏమాత్రం కూడా ఉండదు కదా.
లేదు, ఉండదు.
సో కాబట్టి మనము ఆ విధంగా ఆ, ఎట్లా ఉండాలంటే చచ్చిపోయిన వారంగా ఉండాలి. ఏ విషయంలో చనిపోయిన వారంగా ఉండాలి?
పాపం విషయంలో.
ఆ ఏ విషయంలో? పాపము చేసే విషయంలో మనము చనిపోయిన వారంగా ఉండాలి, స్పందన లేని వారంగా ఉండాలి.
విషయంలో ఉండాలి.
పాపం చే పాపము చేయి, పాపం చేయి అని చెప్తా ఉంటాడు వాడు. చేయలే, ఏం లేదు, ఇది ఒక్కసారి ఇది ఒక్కసారి, ఎవరు చూస్తున్నారులే, ఎవరు చూస్తున్నారులే అని వాడు ఆ, ఏం చేస్తుంటాడు? భ్రమ పెడతా ఉంటాడు, నేర్పిస్తూ ఉంటాడు, నేర్పిస్తూ ఉంటాడు.
ప్రేరేపిస్తాడు.
చేయి చేయి చెయ్యి అని, చేయని, చేయమని చేయమని చేయమని, అబద్ధమాడు అబద్ధమాడు, చూడలే చూడలే, చేయలే చేయలే, మాట్లాడలే మాట్లాడలే అని చెప్పేసి ఆ, మాట్లాడిచ్చి మాట్లాడిచ్చి మాట్లాడిన తర్వాత మాట్లాడినావు మాట్లాడినావు, చే చేసిన తర్వాత చేసినావు చేసినావు అని తప్పులు మోపుతాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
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 కాబట్టి మరి మనము ఆ, మరి ఆ, ఏ విషయంలో? పాపం చేసే విషయంలో శరీరానికి లోబడే వారంగా మనము ఉండకూడదు. మీ శరీరము పాపం విషయమై మృతమైనదిగా ఉండాలి.
ఉండకూడదు.
పాపం విషయమై మృతమైనదిగా ఉండాలి. తర్వాత మీ ఆత్మ, మీలో ఉన్నటువంటి ఆత్మ, మీలో ఉన్నటువంటి ఆత్మ ఎవరు ఆత్మ?
నీతి విషయంలో
మీలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మ.
ఆత్మ ఆత్మ
దేవుని యొక్క ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. జీవము కలిగినటువంటి వారంగా ఉండాలి. నీతి విషయమై జీవం కలిగినటువంటి వారంగా మనం ఉండాలి. అంటే నీతి క్రియలు చేసే వారంగా మనం ఉండాలి.
ఆమేన్.
ఏ కార్యాలు చేయాలి?
నీతి కార్యం.
నీతి కార్యాలు. నీతి కార్యాలు చేయాలంటే ఎవరు నివసించాలి మనలో?
దేవుని నివసించాలి.
దేవుని యొక్క ఆత్మ మనలో నివసించాలి. ఆ విధంగా దేవుని యొక్క ఆత్మ నివసిస్తూ ఉంటే ఏ కార్యాలు చేయగలుగుతాం మనము? నీతి కార్యాలు చేయగలుగుతాం. కాబట్టి స్వనీతి మనకు పనికిరాదు. ఆ, దేవుని నీతి మనలోనికి రావాలి, మనలో ఉండాలి, మనలో నివసించాలి. దేవుని యొక్క నీతి ద్వారా దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆత్మనియమం ద్వారా మనము సాగిపోవడానికి అవకాశం అనేది దేవుడు మనకు గొప్ప అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు ప్రియులారా.
ఇస్తాడు.
కాబట్టి ఆత్మ, మీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. దేని విషయమై జీవం కలిగి ఉందంట? నీతి విషయమై.
నీతి.
నీతి విషయం అంటే నీతి కార్యాలు చేసే విషయమై. నీతి కార్యాలు చేసే విషయం అంటే దేవుని కార్యాలు చేసే విషయమై మనము జీవించే వారంగా ఉండాలి. I'm ready to do the work of God. నేను ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాను, దేనికైనా సిద్ధంగా ఉన్నాను. దే ఏం పనికి? దేవుని యొక్క పని చేయడానికి ఏ పనికైనా సిద్ధంగా ఉన్నాను. ఏ పనికైనా సిద్ధంగా ఉన్నాను. ఎంత దూరమైనా రావడానికైనా సిద్ధంగా ఉన్నాను.
ఉన్నాను.
ఎంత కష్టమైనా నేను సిద్ధంగా ఉన్నాను.
ఉన్నాను.
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
దేవుని పని చేయాలనే ప్రేరేపణ వచ్చిన వాళ్ళంతా హల్లెలూయా చెప్దామా? దేవుని కోసం జీవిస్తామని చెప్పిన వాళ్ళంతా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా,
జీవం కలిగినటువంటి వారంగా, దేవుని పని విషయంలో జీవం కలిగినటువంటి వారంగా ఉన్నామని నమ్మిన వాళ్ళంతా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా. Yes, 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 yes.
హల్లెలూయా.
Hallelujah,
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన దేవుని దేవుని సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేసే విషయంలో జీవం కలిగినటువంటి వారంగా ఉండాలని నమ్మిన వాళ్ళంతా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. కాబట్టి జీవం కలిగినటువంటి సంఘంగా మనం ఉండాలి.
హల్లెలూయా.
మనం చచ్చిన సంఘంగా మనము ఉండకూడదు.
ఉండకూడదు.
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. జీవం కలిగినటువంటి సంఘముగా, ఎందుకంటే క్రీస్తు ఆత్మ ఎవరిలో నివసిస్తున్నాడు?
మనలో
మనలో నివసిస్తున్నాడు. కాబట్టి మనం జీవం కలిగినటువంటి వారంగా ఉండాలి.
ఉండాలి.
ఎవరి జీవము మనలో ఉన్నది?
దేవుని జీవం
ఆ, దేవుని యొక్క జీవం మనలో ఉన్నది.
ఉన్నది.
ఎవరి ఆత్మ మనలో ఉన్నాడు?
దేవుని ఆత్మ
దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నాడు.
ఉన్నాడు.
క్రీస్తు యొక్క ఆత్మ మనలో నివసిస్తున్నాడు.
ఉన్నది.
కాబట్టి మనము జీవించే వారంగా ఉండాలి.
ఉండాలి.
దేవుని యొక్క పని చేసే విషయంలో జీవించే వారంగా ఉండాలి. పాపం చేసే విషయంలో మృతి చెందినటువంటి వారముగా
ఉండాలి.
ఉండాలి.
ఉండాలి. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి తర్వాత ఉమ్, ఇంకా తర్వాత మరి పదకొండవ వచనము ఆ విధంగా అయిపోయింది. తర్వాత నెక్స్ట్ మరి ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు చదువుకుందాం.
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగాను ఆ, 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 పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతోనూ కూడా వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన ఆ జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
తెలుసుకుంటారు.
తగిన శక్తి గల వారు కావాలని ప్రార్థించు
తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థన చేస్తుంది.
ప్రార్థన చేస్తాం.
చేర్చు.
కాబట్టి శక్తి కావాలి మనకు. క్రీస్తు ప్రేమను గుర్తెరగడానికి కావాల్సినటువంటి శక్తి మనకు
కావాలి.
కావాలి.
కావాలి. క్రీస్తు ప్రేమను గుర్తెరగడానికి కావాల్సిన శక్తి కావాలి. కాబట్టి శక్తి కావాలి కాబట్టి ఆ శక్తి ఎట్లా వస్తుంది? దేని ద్వారా వస్తుంది?
దేవుని ద్వారా
దేవునితో దేవునితో మాట్లాడడం ద్వారా ఆ శక్తిని మనము పొందుకుంటాం.
వస్తుంది.
పొందుకుంటాం.
దేవునితో మాట్లాడాలంటే ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలంటే ఏం చేయాలి? బండి తీసుకోవాలి.
మోకాలు ఉండాలి.
ఏం చేయాలి?
మోకాళ్ళు, మోకాళ్ళు నిలువు మోకాళ్ళు వేసి ప్రార్థన
ఏం చేయాలి?
మోకాలు ఉండాలి.
చేయాలి.
మోకాలు వేయాలి. కొంతమంది నిలువు మోకాళ్ళు వేస్తారు, కొంతమంది మామూలుగా ముసలోళ్ళు కొంచెం వంగి ప్రార్థన చేస్తుంటారు. అలవాటు లేని వాళ్ళు వంగి ప్రార్థన చేస్తుంటారు. కొంతమంది నేలంతా మొత్తము నేలంతా కూడా నేల మీదకి ముఖం అంతా పెట్టుకొని ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారు? ప్రార్థన కాదు చేసేది, ఏం చేస్తుంటారు?
నిద్రపోతుంటారు.
నిద్రపోతుంటారు. ఆమెనని చెప్పినా కూడా వాళ్ళకు వినపడదు.
వినపడదు.
సో కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా నేల ముఖం పెట్టుకొని, నేల మీద ముఖం పెట్టుకొని ప్రార్థనలు
ఉండకూడదు. చేయకూడదు.
చేయకూడదు.
చేయకండి, చేయగాకండి. కాబట్టి ఆ విధంగా చేయొద్దు దయచేసి.
ఎప్పుడు కూడా ఆ, మరి తల పైకెత్తుకొని ప్రార్థన చేయాలి, ధైర్యంగా ప్రార్థన చేయాలి, తండ్రికి ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, విస్- విసుకక ప్రార్థన చేయాలి, నిత్యము ప్రార్థన చేయాలి, విడువక ప్రార్థన చేయాలి, ఆ సమయమందు అసమయమందు ప్రార్థన చేయాలి, తప్పకుండా ప్రార్థన చేయాలి, అందరి కోసం ప్రార్థన చేయాలి, యథార్థంగా ప్రార్థన చేయాలి, నమ్మకంగా ప్రార్థన చేయాలి, ఆ, పట్టుదలతో ప్రార్థన చేయాలి.
చేయాలి. చేయాలి. ఎస్ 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 చేయాలి.
ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేయాలి. ప్రార్థనకు జవాబు వచ్చిన తర్వాత కూడా
ప్రార్థన చేయాలి,
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి, చేస్తూనే ఉండాలి.
చేస్తూనే ఉండాలి,
మనం చనిపోయేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి.
చేస్తూనే ఉండాలి.
మా అమ్మ చనిపోయేంత వరకు ప్రార్థన మా కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నది. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో కాబట్టి మనము ప్రార్థన చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఆ విధంగా చేస్తూ ఉంటే అంతరంగ పురుషుని యందు శక్తి గల వారముగా మనం మార్చబడతాము.
హల్లెలూయా.
ఎందు ఎందులో మార్చబడతాము? అంతరంగ పురుషుని యందు శక్తి గల వారంగా మార్చబడతాము.
మార్చబడి
తర్వాత దేవుని కార్యాలు చేయడానికి ప్రేరేపించబడతాము. ఏ కార్యమైనా దేవుని కోసం చేస్తానని సిద్ధపాటు కలిగినటువంటి మనస్సు కలిగినటువంటి వారంగా మనము మార్చ మార్చబడతాము.
ఉండాలి.
ఉం, కాబట్టి ఆ విధంగా మరి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయాలి. ఒకరు బలహీనలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేయాలి? బలవంతులు ఏం చేయాలి? బలహీనుల కోసం ప్రార్థన చేయాలి. నేను బలవంతుడిని, నువ్వు బలహీనరాలివి అని వాళ్ళని ఎగతాళి చేసే వారంగా మనము ఎప్పటికీ ఉండకూడదు ప్రియులారా.
ఉండకూడదు.
కాబట్టి మరి మనము ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఎవరైనా ఒకరు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అంశాన్ని గనుక మీకు గనుక ఇచ్చినట్లయితే ఆ ప్రార్థన అంశాన్ని తీసుకుని ఫలానా ఆ విషయము చెప్పినాడు ఆయన అని చెప్పేసి ఊరంతా టామ్ టామ్ చేసేవారుగా మనము
ఉండకూడదు.
ఉండకూడదు.
ఉండకూడదు. మీకోసం మీకు చెప్పింది దేనికోసం చెప్పింది? మీకు చెప్పింది ఎందుకోసము?
ప్రార్థన. ప్రార్థన.
ప్రార్థన చేయమని చెప్పడానికి చెప్పినారు. చెప్ నీవు పోయి బండి వేసుకొని పోయి ఊరంతా చెప్పొస్తే ఎట్లా? ఇట్లంట ఇట్లంట అని మళ్ళీ ఇంకొకసారి చెప్తాడా నీకు? చెప్తాడా? చెప్పడు కదా. కాబట్టి మనం జాగ్రత్త పాటించాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. ఖచ్చితంగా మనం ప్రార్థన చేయమని ప్రార్థన అవసరత ఇస్తే ప్రార్థన చేసే వారంగా మనము ఉండాలి. సరే, తర్వాత నెక్స్ట్ రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం.
మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రం కాక అన్య జనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనపరచవలెనని ఉన్నదే ఉన్ననేమి
మరియు మహిమ పొందుటకు సిద్ధపరిచిన ఆ, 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 ఆ. మహిమైశ్వర్యము కనపరచవలనని ఉన్న నేమి.
నేమి.
ఆ ప్రకారము ఆ నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు,
నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు, పేరు పెట్టుదురు.
ఆ ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు. ఎవరన్నా మీకు ప్రార్థన చేయ ప్రార్థనకు రమ్మని చెప్పి చెప్తే రాకుంటే గిన వాళ్ళకి రెఫరెన్స్ చూపియండి. నువ్వు ఎవరు అంటే నీకు తెలియకుండా ఉంది, నీకు తెలిస్తే నువ్వు ఖచ్చితంగా పరిగెత్తుకొని చర్చికి వస్తావు. నువ్వు ఎవరో నీకు తెలియట్లేదు, నీలో ఏముందో నీకు తెలియడం లేదు, కాబట్టి వచనం చదువు అని చెప్పేసి చెప్పండి. నా ప్రజలు కాని వారికి నువ్వు ఎవరు?
నా ప్రజలనియు.
దేవుని యొక్క ప్రజ అయి ఉన్నావు, దేవుని యొక్క ప్రజ అయి ఉన్నావు అని చెప్పండి. తర్వాత నెక్స్ట్ ప్రియురాలు కాని దానికి
ప్రియురాలనియు.
ప్రియురాలు.
ప్రియురాలనియు. ఎవరికి ప్రియురాలు?
దేవుని
యేసయ్య, యేసయ్య, యేసయ్య,
ఎవరికి ప్రియురాలు?
దేవుని
యేసయ్య.
దేవునికి ప్రియురాలు.
ప్రియురాలు.
ఈ మధ్య ఒక వార్తలో చూపిస్తున్నారు, ఇద్దరు చాలా దేశంలోనే అత్యున్నతమైనటువంటి వ్యక్తిని గురించి చెప్తున్నారు, తన యొక్క ప్రియురాలు గురించి చెప్తున్నారు. వార్తలంతా అవే వస్తున్నాయి, ఒకటి ఏమైనా వస్తున్నాయి. మరి ఆయన పేరు తెలిసిపోయింటుంది మీకు. సో కాబట్టి చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటున్నాడు ఈ పిల్లోడు అని చెప్పేసి చాలా సంతోషపడుతున్నారు. చాలా మంచి జంట కుదిరింది వాళ్ళిద్దరికీ అని చెప్పేసి అనుకుంటున్నారు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా,
సంతోషంగా సంతోషంగా ఉన్న హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
చాలా కాలానికి పెళ్ళి అవుతుంది వాళ్ళకి, చాలా ఏండ్లకు పెళ్లి చేసుకుంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, సరే. తర్వాత నెక్స్ట్ మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ప్రియురాలు కాని వారికి ఏమని చెప్తున్నారు?
ప్రియురాలని.
ప్రియురాలనియు.
అర్హత కూడా లేదు, ఆయనను పెళ్లి చేసుకుంటే అర్హత కూడా లేదు ఆమెకి. కానీ ఏం చేసుకుంటున్నాడు? పెళ్ళి చేసుకుంటున్నాడు కదా.
చేసు.
ఎంత ఆశ్చర్యం కదా, ఎంత అద్భుతం కదా. కాబట్టి ప్రియురాలు కానీ మనకు అర్హత ఉందా యేసు ప్రభుతో మనం కలిసి ఉండడానికి, ఆయనను ఆరాధించడానికి, ఆయనను ఆత్మతో సత్యంతో స్తుతించడానికి, దేవుని సన్నిధానంలో నిలబడడానికి, దేవుని సన్నిధానంలో మన యొక్క జిహ్వా ఫలాలు అర్పించడానికి, దేవుని సన్నిధానానికి రావడానికి మనకు అర్హత ఉందా?
ఎస్,
అర్హత లేదు. అర్హత లేకపోయినప్పటికీ దేవుడు మనల్ని రక్తముతో ఆయన కొన్నాడు, మనల్ని కన్నాడు, ఆయన రక్తంతో కడిగాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు, మనల్ని నీతిమంతులుగా చేశాడు, మనల్ని యథార్థవంతులుగా చేశాడు, ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, మనల్ని రాజులుగా చేశాడు, మనల్ని రాజులైన యాజక సమూహంగా చేశాడు, దేవుని యొక్క సొత్తైన ప్రజలుగా చేసినాడు. కాబట్టి ఇన్ని ఇన్ని కార్యాలు చేసినాడు చూడండి. ఇవన్నీ ఏం ఆశీర్వాదాలు? ఇవి ఆత్మీయ ఆశీర్వాదాలు. ఎవరిచ్చిన ఆశీర్వాదాలు? దేవుడిచ్చినటువంటి ఆత్మీయ ఆశీర్వాదాలు.
ఆశీర్వాదం.
దేవుడు మనకు ఆత్మీయ ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహించినాడు. కాబట్టి ఆత్మీయ ఆశీర్వాదాలను బట్టి ఆ ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకున్నామని చెప్పేసి నమ్మిన వాళ్ళంతా గట్టిగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా,
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి మనము ప్రియురాలు కాదు కానీ ప్రియురాలని పేరు పెడతానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆ విధంగా మరి మనము ఇక్కడ మనం మనకు దేవుడు ఏమి ఇచ్చినాడంటే ఆయన పిలిచిన మన ఎడల, ఆయన పిలిచిన మన ఎడల ఇరవై నాలుగు చివరి భాగంలో ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనపరచవలనని. ఆయన పిలిచిన మన ఎడల ఏం కనపరచాలని?
తన మహిమైశ్వర్యము కనపరచాలని. ఏం కనపరచాలని? తన యొక్క మహిమైశ్వర్యము కనపరచాలని దేవుడు మనల్ని పిలిచాడు.
మహిమ మహిమ.
నమ్మిన వాళ్ళు.